ఇవి ఊరితే చాలు.
ఆశి, వినాయకుడిని చేస్తున్నావా? నీకొచ్చా?
వచ్చు.
చెయ్యి మరి తొందరగా, చూస్తాం ఎలా చేస్తున్నావో.
అక్క, పెయింటింగ్ వేస్తున్నావా? ఆహా, వేయట్లేదు. అమ్మ, నాకు రావట్లేదు.
నువ్వు నేర్పిస్తావు అక్కకి?
ఎలా కూడా చేస్తున్నా. నాకు రాదు.
రావట్లేదా? ఇందాక చూపించాను కదా ఎలా చేయాలో.
నువ్వు నువ్వు అప్పుడు ఎక్కడికి వెళ్ళావు? అప్పుడు నువ్వు లోపలే ఉన్నావు అనుకుంటా. నేను ఏదో చేస్తున్నా.
ఏదో చేస్తున్నావా? వినాయకుడిని చేయట్లేదా? ఉమ్? ఏమైంది అలా పెట్టావు ఫేసు? ఉమ్? ఎందుకని?
అక్కు అక్కు చేతాన్ని చూస్తున్నా.
అక్క ఎలా చేస్తుందో చూస్తున్నావా? చూసి అలా చేసేస్తావు నువ్వు?
చూస్తే అలా చేస్తా. ఇవి ఎలా పెట్టాలి?
చెవులు చెవులా? అగో చూడు, అక్క చూస్తుంది, అక్క చేస్తుంది చూడు.
పెయింటింగ్ చేయి.
పెయింటింగా? వేద్దా కానీ పెయింటింగ్ ఫస్ట్ వినాయకుడిని చెయ్యి.
రెండు కావాలి.
ఆ, సరే ఇస్తాను.
నా అయిపోతుంది, నేనే పెయింట్ చేస్తాను. నా అయిపోతుంది, నేనే పెయింట్ చేస్తా.
ఉమ్, తొందరగా చేసే మరి.
మీరు కాదు, మీరు అమ్మ, మీరే కావాలంట.
మిరియాలు కావాలా? ఉమ్, సరే తెస్తాను.
అక్కకి వద్దులే,
ఎందుకు మిరియాలు?
కన్ను కావాలంట.
కళ్ళకు పెట్టడానికా?
ఇంకా అవ్వలేదు నాది. అది త్వరగా చెయ్యి, కింద ఏదో ఒకటి పెట్టు. కింద కాళ్ళ నాకు కాళ్ళు ఇలా ఇలా చేసి ఇలా పెట్టము. నాకు చేతులు ఎలా చేయాలి? ఒకటి ఒకటి చేద్దాం.
నా చేతులు చేతులు కిందకి పైగా పై
అమ్మ తీయదు, అంతే.
ఇలా చేస్తున్నామంటే
ఎలా తీస్తున్నావు నువ్వు?
ఇలా ఇలా చేత ఇలా చేస్తే
ఉమ్.
చెయ్య
చెవులు వచ్చి
అమ్మా, చెయ్య పైకా.
ఏమైంది? ఉమ్?
ఏం అవలే.
మరి ఎందుకు అలా పెట్టావు ఫేస్ అంట?
రాత్రి నాకు
అవునా? మరి ఎందుకు వచ్చాను చెప్పు. ఉమ్?
ఇలా వచ్చి నాకు దీన్ని
దేవుడిదా? వినాయకుడిది పాట పాడు.
జై గణేష్.
జయంగశ
జై గణేష. ఏంటది?
ఎంగిపోయింది
ఎగిరిపోయిందే?
నీకే రావట్లేదు.
నాకు అర్థం.
ఇక్కడ బండగా తీసుకోవాలి ముందు.
ఇక్కడ బండగా తీసుకోది ముందు.
ఉమ్.
ఇక్కడేమో అక్క తీసుకుంటుంది అక్కడ.
ఉమ్.
ఇక్కడ బండగా తీసుకోవాలి. ఇక్కడ కానీ బండగా
ఇక్కడ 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 బండ తీసుకోది.
ఇక్కడ బండగా చేసుకోవాలి. తర్వాత ఇలా అలా అనుకోవాలి. ఇక్కడ ఇలా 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 అనుకోవాలి.
దేవుళ్ళు చేస్తున్నావా?
ఏం దేవుడు?
ఉంది.
ఏం దేవుడు?
దీంది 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 దీంది
ఏం ఏం దేవుడు అంటున్నా?
నా దీన్ని
ఆ నా దేవుడు అంటున్నా.
కృష్ణ దేవుడు కృష్ణ దేవుడు కృష్ణ దేవుడు కృష్ణ దేవుడు.
కృష్ణ చేస్తున్నావా? అసలు కృష్ణానికి ఎలా వచ్చే? అసలు ఎలా వచ్చు?
నేను బొట్టు ఇలా పెట్టుకున్నా, ఇలా ఇలా పెట్టుకున్నా అది చేస్తున్నా.
నిన్ను చేసుకుంటున్నావా?
ఇలా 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 పెట్టుకున్నా కదా, ఇలా చొక్కా పెట్టుకో అంగ కట్టుకున్నా అది చేస్తున్నా. కుట్టేపు పు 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 అన్న.
ఇంకా ఏం పెట్టాలబ్బా కళ్ళ? అమ్మ మిరియాలు, మిరియాలు ఏవి?
తెచ్చుకో మిరియాలు.
ఎక్కడుండే మిరియాలు? నాకేం తెలుసు.
మిరియాలు కావంట. కిచ్చే ఉంటే చిక్కా పో.